జిల్లా వైసీపీకి భారీ ఎదురుదెబ్బ. తెలుగుదేశం పార్టీలో చేరిన జిల్లా ZP vice chairperson Vijayalakshmi Prasanna dirty comments కు నిరసనగా వైసీపీకి బాయ్ బాయ్ చెప్పి టీడీపీలో చేరుతున్న మహిళా ప్రజా ప్రతినిధులు. మహిళలను గౌరవించలేని వైసీపీలో ఉండలేమంటూ తెగేసి చెబుతున్న వైనం. టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీలోకి చేరిక. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీ ఎదురుదెబ్బ తగిలింది. జిల్లా ZP vice chairman, Indukurupeta ZPTC Sriharikota Vijayalakshmi, ఆమె భర్త దాదాపు 1000 మంది కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీలో చేరారు. మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ వైసీపీలో ఇమడలేక తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ మేరకు శుక్రవారం మధ్యాహ్నం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. అబ్దుల్ అజీజ్ వారికి కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంటా బయట అప్రతిష్ట పాలైన ప్రసన్న సొంత పార్టీ మహిళా ప్రజా ప్రతినిధుల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారన్నారు. మహిళలను అగౌరవపరిచేలా మాట్లాడే ప్రసన్న నాయకత్వంలో పనిచేయలేమంటూ విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం సర్పంచ్ మేకల ప్రసన్న వైసీపీకి రాజీనామా చేసి 24 గంటలు గడవక ముందే ఈ రోజు ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిషత్ చైర్మన్ మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన శ్రీహరికోట విజయలక్ష్మి వైసీపీకి రాజీనామా చేసి 1000 మందితో టీడీపీలో చేరడం శుభపరిణామమన్నారు. తెలుగుదేశంలో కార్యకర్తలకు సముచిత గౌరవం ఉంటుందన్నారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి నోరు పారేసుకుంటే టీడీపీ అధినాయకత్వం అంతా ఆమెకు అండగా నిలిచిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
అందరికి నమస్కారం. ఈరోజు ఇందుకూరుపేట జెడ్పీటీసీ శ్రీహరికోట జయలక్ష్మి గారు, మరి ఆవిడ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కానీ, మరి వారి భర్త శ్రీహరికోట ప్రసాద్ మాజీ ఎంపీటీసీ, వారితో పాటు ఆ గ్రామంలో నుంచి వందలాది మంది తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. ఇప్పుడే వాళ్ళు పార్టీలోకి కానీ ఆహ్వానించడం జరిగింది. మరి ఈ ప్రసాద్ నాకు ఒక 20 సంవత్సరాల నుంచి తెలుసు. పోయిన ఎలక్షన్లో కానీ వైఎస్ఆర్సిపికి చాలా కష్టపడి పనిచేశారు వీళ్ళు. అప్పుడు కానీ మేము ఆహ్వానించినా రాలే. అయితే ఈరోజు సడన్ గా ఏమి ఇప్పుడు ఎలక్షన్ లేదు, ఎందుకు వచ్చేస్తున్నారంటే ఒక మహిళ పైన దాడి, మహిళలకి ఆ పార్టీలో గౌరవం లేదు, మహిళల పట్ల ప్రవర్తించే పద్ధతి వేరు. ఇది అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి ఇక్కడ సర్పంచుల దాకా అదే పరిస్థితి. ఈరోజు మొన్న జరిగిన సంఘటన మనందరికీ తెలుసు. దేశంలోనే, ఈ రాష్ట్ర చరిత్రలోనే అటువంటి బ్లాక్ డే, మహిళల పైన దాడి జరగడం, వ్యక్తిగత హననం జరగడం, అటువంటిది జయలక్ష్మి గారు దాన్ని చూసి స్పందించి ఈరోజు మహిళలకి ఎక్కడైనా గౌరవం ఉందంటే తెలుగుదేశం పార్టీలో గౌరవం ఉంది. ఎందుకంటే ఒక మహిళా ఎమ్మెల్యే పైన ఈరోజు వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేషన్ జరిగితే ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కార్యకర్త, నాయకులు అందరూ స్పందించారు. ఇది పార్టీ అంటే. ఇటువంటి పార్టీ ఏ మహిళకు జరిగినా మా రియాక్షన్ ఇట్నే ఉంటుంది. గతంలో మీరు ఒకసారి గమనిస్తే మా పార్టీలో కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి భార్య, ఆమె పేరేంది, భారతి గారికి, భారతమ్మ గారికి కొన్ని క్రిటిసైజ్ చేస్తే చంద్రబాబు గారు జైల్లో వేయించారు. మాకు చాలా స్ట్రాంగ్ సపోర్టర్ ఆ వ్యక్తి కిరణ్. మహిళల పైన అగౌరవం, వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఎవరిని వదిలేది లేదు. ఈ పార్టీకి కొన్ని ఫండమెంటల్స్ ఉన్నాయి. ఈరోజు నాకు సంతోషంగా ఉంది, ఒక మహిళ ఇంకో మహిళకి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు అని చెప్పి తన వంతు తను చూపించిన కంట్రిబ్యూషన్ ఈ సమాజానికి ఈరోజు.
ఏకైక మత్స్యకార.
ఇంకోటి ఏంటంటే ఏకైక మత్స్యకార జెడ్పీటీసీ ఆమె. ఈరోజు ఆ కమ్యూనిటీకి అందరికీ, ప్రసాద్కి మరి వాళ్ళతో పాటు వచ్చిన నాయకులందరికీ కానీ నేను పేరు పేరున నేను ధన్యవాదాలు చేస్తున్నా. హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను కానీ తెలియజేస్తున్నాను. కొంతమంది వేల లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు. ఆమెతో ఇప్పుడే వాళ్ళతో మాట్లాడి వచ్చినారు. ఆయన ఫోన్ ఎత్తలేదని ఆయన కంగారు పడిపోయి ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు మళ్ళా పోయి హాస్పిటల్ పోయి చూసి ఆయనకి ఏం కావాలో అన్ని చూసి వచ్చారు ఎమ్మెల్యే గారు. ఒక కుటుంబంలో ఇవన్నీ జరుగుతుంటాయి.
గతంలో కూడా మనం హార్ట్ ఆపరేషన్ కూడా చేయించున్నాం.
హార్ట్ ఆపరేషన్ కానీ చేయించున్నారు. ఆయనకి ప్రేమ అభిమానం ఎక్కువైపోయి అట్లా చేశాడు. అవన్నీ ఏం లేదు, గ్రామ రాజకీయాల మామూలు, అవన్నీ కానీ సర్దుకుంటాయి. మేము కానీ మాట్లాడుతున్నాం, అటువంటి ఏం లేవు. Is a very good party loyal అబ్బాయి, ఏం ఇబ్బంది లేదు.
కొంచెం ఎమోషనల్ అయి.
ఇప్పుడు వీళ్ళు వచ్చారు.
అదే నాయకులందరూ వెనక నిలబడారు. ఇప్పుడు రాగానే కూర్చొని పెట్టాము. రాగానే 4 రోజులు అట్లా అనిపిస్తుంది, అందరూ ఒకటే. సో కొత్తగా రాగానే వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ దగ్గర తీయడం, వాళ్ళతో మన కుటుంబంలో కలిసేప్పుడు 4 రోజులు అట్లా అనిపిస్తుంది. దానికే కంగారు పడిపోతే ఎట్టా, మీ ఆస్తులు తీసుకెళ్ళిపోయినట్టు? ఏం లేదు. కుటుంబంలో కొత్త వాళ్ళు వస్తుంటారు, కుటుంబం పెరిగేదెట్టా? మా ఓట్లు మాయి, జగన్ ఓట్లు జగని అనేది కాదు కదా. మనం చేసే మంచి పనులకి వేరే వాళ్ళని తెచ్చుకోవాలి. కార్యకర్తలను కానీ మన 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 కుటుంబం చూసి, తెలుగుదేశం పార్టీని చూసి వేరే వాళ్ళు కానీ మన పార్టీలో చేరినప్పుడు ఆ 2-3 రోజులు, ఎందుకంటే పార్టీ వల్ల కాదు, ఆ గ్రామంలో వాళ్ళకు ఉండే డిఫరెన్సెస్ ఉంటాయి. 4 రోజులు అది ఉంటాయి, తర్వాత వాళ్ళు కలిసి పని చేసుకుంటారు, అది సహజంగా ఉంటాయి. అవన్నీ కానీ దానికోసం కానీ ప్రత్యేకంగా ప్రతి మండలానికి కానీ కోవూరు వరకు స్పెషల్ గా కోఆర్డినేటర్స్ ఉన్నారు. ఎక్కడ సమస్యలు లేకుండా చేస్తాము. ఇవన్నీ కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఒక 4 రోజులు అలాగ ఉంటుంది అంతే. ఎవరు కానీ ప్రతి కార్యకర్తకి గౌరవం ఉంటుంది, సమానంగా చూస్తాము. మీరు చేసిన కృషి, మీరు చేసిన త్యాగాలు ఎక్కడికి వేసిపోవు, మిమ్మల్ని గుర్తిస్తామని కానీ తెలియజేస్తాం.
ఆయన కొంచెం ఏదో ఇద్దరిని పెట్టుకునే చేసేసి వచ్చాము. ఆయన కొంచెం ఎమోషనల్ అయ్యాడు. ఆయనకు గతంలో కూడా ఎప్పటి నుంచో కూడా ఎలక్షన్స్ అప్పటి నుంచి మేము బాగానే చూసుకుంటున్నాం. ఆయనకి హార్ట్ ఆపరేషన్ మేమే చేయించాం. ఈ రోజు కూడా మళ్ళీ ఆయన ఆ ఎమోషనల్ దీంతో వాళ్ళిద్దరికి పడదు ఎప్పుడు, ఆ ఇమాం బాషాకి అండ్ రఫీకి ఇద్దరికి ఎప్పుడు అది గ్రామ గొడవలు వాళ్ళకిద్దరికి, వాళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు ఇది చేసుకొని కొంచెం ఈయన కొంచెం ఎమోషనల్ ఎక్కువ. సో మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేసాం, స్టేబుల్గా ఉన్నాడు, ఆయనకి ఏం కాదు, ఆయన బాగున్నాడు. కార్యకర్తల్ని ఎప్పుడు కూడా అన్యాయం జరగదు తెలుగుదేశం పార్టీలో, అది వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే ఇలాగేదో ఆయన కొంచెం ఎమోషనల్ అయినట్టున్నాడు, బట్ అన్నీ సర్దుకుంటాయి, వాళ్ళంతా బాగానే ఉన్నారు.
చేస్తున్నాను. లాస్ట్ టైం కూడా పార్టీ కోసం కష్టపడ్డాను. కష్టపడ్డా కూడా ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే నన్ను ఈ విధంగా అవమానపరిచారు. మొన్న మన మీటింగ్ జరిగిన దాంట్లో మన ఎమ్మెల్యే గారు మంచి పనులు చేస్తూ పోతుంటే ఒక మహిళని చూడకుండా అసభ్యకరమైన వార్తలు పెట్టి మాట్లాడి అవమానపరిచారు. అవమానపరిచినందువల్ల మాకు కూడా ఇష్టం లేక, ఎందుకంటే రేపు ఆ ఎమ్మెల్యే గారికే జరిగింది, మనకు జరగదని గ్యారెంటీ కూడా లేదు. అందుకని మేము కూడా ఆ బాధతో పార్టీ నుంచి మారాలని చెప్పి అనుకుని అభివృద్ధి పని ముందుకు వెళ్దామని చెప్పేసి మన ఎమ్మెల్యే గారి సమక్షంలో చేరడం జరిగింది. ఉదయం నుంచి కూడా నేను ఇంకా పార్టీ కూడా మారలేదు. ఉదయం నుంచి ట్రోల్ చేస్తా ఉన్నారు. 25 లక్షలు డబ్బులు తీసేసుకొని పార్టీ మారాడు అని చెప్పేసి ఉదయం నుంచి ట్రోల్ చేస్తా ఉన్నారు. మా ఫోటోలు పెట్టి ఆ ట్రోల్ చేస్తా ఉన్నారు. మేము ఎక్కడ మేము డబ్బు కోసం అయితే మేము ముందుగానే పార్టీలో నుంచి వెళ్ళిపోయేవాళ్ళం డబ్బుల కోసం. మేము కళ్యాణ్ రెడ్డి గారి నాయకత్వంలో 30 సంవత్సరాలు పనిచేశాను ఆయన దగ్గర. ఏ చిన్న చెడ్డ పేరు కూడా లేదు నాకు, చిన్న మచ్చ కూడా లేదు నాకు. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నంతసేపు ఆయన దగ్గర పనిచేశాను. తర్వాత బయటకు వచ్చాను. నేను వైఎస్ఆర్సీపీలో పనిచేస్తాను అయ్యా, నేను రాలేనని చెప్పాను. నాకు ఆ రోజు నేను పార్టీలో వచ్చుంటే నాకు ఎంత కావాలంత ఇచ్చేవాళ్ళు. నేను డబ్బు కోసం పనిచేయలేదు. ఆ రోజుల్లో తెలుగుదేశం వాళ్ళు మీరు తీసుకున్నారు, పంచాయతీ ప్రెసిడెంట్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ. వాళ్ళకి ఎంత ఇచ్చారు మీరు? వాళ్ళు ఇచ్చుంటే వీళ్ళు ఇచ్చుంటారు. అప్పుడు మీరు ఇవ్వనప్పుడు వీళ్ళు కూడా ఇస్తారా? ఇవ్వరు. మేము ఎక్కడ డబ్బు కోసం అన్నది ఎక్కడ కూడా పని చేయలేదు. మేము డబ్బు కోసం ఎక్కడ ఏ రోజు కూడా ఆశపడలేదు. మేము అన్ని కూడా పార్టీ కోసం డబ్బులు పెట్టుకుని, ఖర్చు పెట్టుకుని, అన్ని పోగొట్టుకుని ఆస్తు గత 2014లో ఎంపీటీసీని, 2019లో జెడ్పీటీసీని మేము అన్ని ఖర్చు పెట్టుకుని అన్ని ఖాళీ అయిపోయాం మేము. మాకు ఎక్కడ డబ్బు అవసరం లేదు. మంచి అభివృద్ధి చూసి మేము.